ఒకప్పుడు పచ్చని చెట్లు, చల్లని గాలి మధ్యలో ప్రవహిస్తున్న ఒక అందమైన నది ఉన్న అడవిలో చిన్న చిన్న జంతువులు సంతోషంగా జీవించేవి. ఒకరోజు ఆ నది ఒడ్డున ఒక చిన్న cheema ఆహారం కోసం తిరుగుతూ అజాగ్రత్తగా జారిపోయి నది నీటిలో పడిపోయింది. నీటి ప్రవాహం బలంగా ఉండడంతో cheema ఒడ్డుకు రాలేకపోయింది. ఎవరైనా నన్ను కాపాడండి అని సహాయం కోసం అరుస్తుంది. అదే సమయంలో నది పక్కనే ఉన్న చెట్టుపై ఒక pavuram కూర్చుని ఉంది. ఆ pavuram చీమను గమనించింది. దయగల హృదయం ఉన్న pavuram వెంటనే ఒక ఆకును తెంపి నది నీటిలో వదిలింది. ఆ ఆకుపైకి ఎక్కిన cheema ప్రాణాలతో బయటపడింది. cheema ఎంతో ఆనందంగా పావురానికి కృతజ్ఞతలు తెలిపింది. కొన్ని రోజుల తర్వాత అదే అడవిలో ఒక వేటగాడు పావురాన్ని పట్టుకోవాలని తుపాకీతో గురిపెట్టాడు. ఆ దృశ్యం చూసిన చీమకు pavuram చేసిన సహాయం గుర్తొచ్చింది. వెంటనే cheema వేటగాడి కాలిని బలంగా కరిచింది. నొప్పితో వేటగాడి గురి తప్పింది. ఆ శబ్దానికి pavuram ఎగిరిపోయింది. pavuram cheema వైపు చూసి సంతోషంగా కృతజ్ఞతలు తెలిపింది. ఇద్దరూ మంచి స్నేహితులయ్యారు. ఈ కథలోని నీతి: మంచి చేస్తే మంచి జరుగుతుంది. చిన్నవాళ్ళ సహాయం కూడా గొప్పదే.